రాజేంద్రనగర్ అల్కాపురి కాలనీలో కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి కొండా సంగీతారెడ్డి ప్రచారం మొదలుపెట్టారు. నార్సింగ్ అల్కాపురి కాలనీలో మహాత్మా గాంధీ పార్కును ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా వాకర్స్తో మాట్లాడిన కొండా సంగీతారెడ్డి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. నార్సింగ్ ప్రాంతంలో దోమలు, పారిశుద్ధ్య సమస్యలు తీవ్రంగా ఉన్నాయని స్థానికులు ఆమె దృష్టికి తీసుకొచ్చారు. చేవెళ్ల ఎంపీగా కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించుకోవడం ద్వారా తమ సమస్యలు పరిష్కరించుకోవచ్చని ఆమె వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో Manikonda municipal vice chairman Narender Reddy, Manikonda B J P నాయకులు, కార్యకర్తలు తదితరులు భారీగా పాల్గొన్నారు.
తోని కలిసి బీజేపీ గురించి బీజేపీ టౌన్షిప్ లా అందరు వాకర్స్ తోని కలిసి బీజేపీ గురించి మాట్లాడుకున్నాం. ఆ, నేను ప్రచారం చేసేది ఏం లేకుండే, ఎందుకంటే వాళ్ళకంత అవగాహన ఉంది బీజేపీ వల్ల ఎంత డెవలప్మెంట్ అయింది, అభివృద్ధి అయింది మన దేశానికి. తప్పకుండా చేవెళ్లలో కూడా బీజేపీ ఎంపీ తీసుకొచ్చి వాళ్ళకు కూడా వాళ్ళ లోకల్ సమస్యలను ఆ, అన్ని ఎట్లా పరిష్కరించి చెప్తారు. మళ్ళా ఓటింగ్ పర్సంటేజ్ అర్బన్ ఏరియాలో చాలా లో ఉందని వాళ్ళు తెలుసుకున్నారు. వాళ్ళు దానికి కూడా వాళ్ళ వాట్సాప్ ద్వారా మెసేజ్లు పంపిస్తా అని చెప్పారు. సో ఈ కాలనీ చాలా మంచిగా ఉంది, ఇంకా వాళ్ళకి ఇంప్రూవ్ తీసుకురావాలి. లోకల్ ఏరియాస్కు లేక్ల మా దోమల ప్రాబ్లం, రోడ్ల ప్రాబ్లం అన్ని one by one civic amenities improve చేయాలా, అర్బన్ డెవలప్మెంట్ ఇంకా కావాలని వాళ్ళందరూ ఒకే గొంతుతో చెప్పారు. కానీ B J P is the best party అని చెప్పి ఆ, చెప్పటం జరిగింది. Thank you.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.